AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
నడిచే దైవం కుర్తాళం పీఠాధిపతులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి స్వామివారి ఆశీస్సులు, మంత్రమహేశ్వరి రమ్యానంద భారతి మాతాజీ వారి స్వీయ పర్యవేక్షణలో సింగపూర్ కోటి లలిత పారాయణం గ్రూపు సారథ్యంలో పవిత్ర పుణ్యక్షేత్రం varanasi లో మహత్కార్యానికి శ్రీకారం చుట్టింది. సింగపూర్లోని హిందూ బంధువుల ఆధ్వర్యంలో ఏర్పాటైన బృందం వివిధ దేశాల్లో సనాతన ధర్మ పరిరక్షణతో పాటు సంప్రదాయాలను కాపాడేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందులో భాగంగా జనవరిలో సింగపూర్, జూన్లో హైదరాబాద్ ప్రాంతాల్లో కోటి శ్రీ లలిత సహస్రనామ స్తోత్ర పారాయణం, ఉద్యాపన జరిగాయి. ఇదే స్ఫూర్తితో కాశీక్షేత్రం వేదికగా డిసెంబర్ 21, 22వ తేదీల్లో కుర్తాళం పీఠంలో ఉద్యాపన పారాయణాలు, హోమాలు నిర్వహిస్తున్నారు. 2 రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమాలకు మంత్ర మహేశ్వరి రమ్యానంద భారతి మాతాజీ స్వీయ పర్యవేక్షణలో జరుగుతూ ఉండగా, ధర్మశాస్త్ర సామ్రాట్ మహాభారత ప్రవచనకర్త తిరుపతి వాస్తవ్యులు బ్రహ్మశ్రీ డాక్టర్ ముష్టి వెంకట నాగ పవన్ కుమార్ శర్మ బ్రహ్మత్వంలో కార్యక్రమాలు నిర్వహిస్తారు. 2 రోజుల కార్యక్రమాల్లో బాలపూజ, బ్రహ్మచారిణి పూజ, దంపతుల పూజ, సహస్ర పార్థివ లింగార్చన, రుద్రక్రమార్చన, శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం, శ్రీ లక్ష్మీ పూజలు పారాయణంతో పాటు మాతాజీ అనుగ్రహ భాషణం ఉంటాయి. పవిత్ర క్షేత్రం varanasi లో జరిగే కార్యక్రమాలకు అందరూ ఆహ్వానితులేనని నిర్వాహకులు ఆహ్వానిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనేవారు ఉచిత రిజిస్ట్రేషన్ కోసం 8801709228కి కాల్ చేయవచ్చని తెలిపారు.
శ్రీమాత్రే నమః. భక్త మహాశయులకు విజ్ఞప్తి. నడిచే దేవుడైన కుర్తాళం పీఠాధిపతి గారు సింగపూర్ వారి సప్తకోటి లలితా పారాయణం కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం varanasi లో. దానికి నడిచే దేవుడు గారైన కుర్తాళం పీఠాధిపతి గారైన సిద్ధేశ్వరానంద స్వామి గారు, మాతా రమ్యజీ గారు పర్యవేక్షణలో ఈ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేస్తున్నాము. varanasi పట్టణంలో, varanasi అనే పట్టణంలో కుర్తాళం పీఠంలోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాము. ఇది ఏంటంటే సింగపూర్ వారి ఆధ్వర్యంలో సప్తకోటి లలితా పారాయణం. ఈ పారాయణానికి రిజిస్ట్రేషన్లు ఉచితము, ఎవరైనా రావచ్చును. ఇప్పటి వరకు మనకు ఈ యొక్క రిజిస్ట్రేషన్లు గూగుల్ ఫామ్స్ అందరికీ పంపించాము. ఎవరైతే దీన్ని ఫామ్ ఫిలప్ చేసుకుంటారో వాళ్ళు మేము అన్ని యొక్క పూజలకు, హోమాలు కావచ్చు, ఒక రుద్రాభిషేకాలు కావచ్చు, తర్వాత అరుణ పారాయణం కావచ్చు, లలిత పారాయణం కావచ్చు, తర్వాత ఏంటి ఈ యొక్క దంపతుల పూజ, సువాసినుల పూజ, 108 మంది సువాసినుల పూజలకు, 108 మంది దంపతులకు పూజ చేయాలనుకున్నాం, బ్రహ్మచారులకు పూజలు చేయాలనుకున్నాం. ఇవన్నీ మేము ఆ వారి ఆధ్వర్యంలో ఆ varanasi అనే పట్టణంలో మహత్తర కార్యాన్ని నిర్వహిస్తున్నాం. దీనిని మీరు జయప్రదం చేయాలి. స్వామివారైన కుర్తాళం పీఠాధిపతి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని మనము జయప్రదం చేయాలని, ఈ యొక్క కార్యక్రమాన్ని లలిత పారాయణ కార్యక్రమాన్ని మీరు ఉద్యాపన కార్యక్రమం ఇది. అందులో ఉద్యాపన కార్యక్రమం కాబట్టి కోటి లలిత అనేది ఇక్కడ మనకు కేపీహెచ్బీ కాలనీలో వారి సింగపూర్ వారి ఆధ్వర్యంలోనే జరిగింది. ఇప్పుడు ఉద్యాపన మాత్రము కాశీ varanasi పట్టణంలో జరుగుతోంది. ఇది December 21, 22, 2024న జరుగుతుంది. 2 రోజుల కార్యక్రమం, మహత్తర కార్యక్రమం. ఈ మహత్తర కార్యక్రమానికి దేశ విదేశాల నుండి భక్తులందరూ చాలామంది వస్తున్నారు. వాళ్ళ ఆధ్వర్యంలోనే జరుగుతోంది, సింగపూర్ వాళ్ళ ఆధ్వర్యంలోనే. కాబట్టి దీనికి చాలామంది రిజిస్ట్రేషన్ చేసుకొని పాల్గొనదలుచుకున్న వారు యొక్క ఫోన్ నంబర్, నా పేరు శ్రీలక్ష్మి, నా ఫోన్ నంబర్ 8801709228. ఈ నంబర్కు మీరు కాల్ చేస్తే నేను రిజిస్ట్రేషన్ చేసుకొని మీ యొక్క కార్యక్రమాల్లో వినియోగించుకుంటారు, మీరు పాల్గొంటారని చెప్పేసి నేను మీకు మనవి చేస్తున్నానండి.